శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
దంతాంచలేన ధరణీతలమున్నమయ్య పాతాళకేళిషు ధృతాదివరాహలీలం ఉల్లాఘనోత్ఫణఫణాధర గీయమాన క్రీడావధానం ఇభరాజముఖం నమామః. అమరీ కబరీభార భ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీ చరణ పంకజం. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సంజీవనం మైథిల కన్యకాయాః సౌందర్య సర్వస్వ మహానిధానం శశాంక పంకేరుహయోః సమానం రామస్య వందే రమణీయమాస్యం రామస్య వందే రమణీయమాస్యం. ఆరణ్యక గృహస్థానాం శ్వశురౌ యద్రజః కణాః స్వయమౌద్వాహికం గేహం తస్మై రామాయ తే నమః. బృందారకాయస్య భవంతి భృంగాః మందాకినీ యన్మకరంద బిందుః తవారవిందాక్ష పదారవిందం వందే చతుర్వర్గ చతుష్పదం తతు. నమో రామ పదాంభోజం రేణవో యత్ర సంతతం కుర్వంతి కుముద ప్రీతిం అరణ్యగృహమేధనా. యత్పాదపాంసు సంపర్కాత్ అహల్యాసీదపాంసులా కారుణ్య సింధవే తస్మై నమో వైదేహి బంధవే. దిగంబరం కింకిణి మేఖలోజ్వలం లలాట పర్యంత విలంబితాలకం కలద్వచస్కరం కమనీయనూపురం నుపురద్వయం శిశుం రామమహం నమామి. మందారమూలే మణిపీఠ సంస్థం సుధాప్లుతం దివ్య విరాట్ స్వరూపం సబిందునాదాంతకళాంతతుర్యమూర్తిం భజేగం రఘువంశరత్నం.
అనర్ఘ్యమాణ అనర్ఘ్యమాణిక్య విరాజమాన శ్రీపాదుకాలంకృత శోభనాభ్యాం అశేష బృందారక వందితాభ్యాం నమో నమో రామపదంబుజాభ్యాం. ధ్వజాంబుజఛత్ర రథాంగ శంఖ దంభోళి పాశాంకుశమత్స్వచిహ్నం బ్రహ్మేంద్ర దేవాది కిరీటకోటి సంఘృష్ట పాదాంబుజయుగ్మమీడే లలాట దేశోజ్వల బాలభూషణం సతాండవం వ్యాఘ్ర నఖాంక కంధరం దిగంబరం శోభిత బర్ బర్బరాలకం శ్రీ బాలరామం శిరసా నమామి. శతాష్ట దివ్యస్థలమూర్తివందితం శతక్రతు బ్రహ్మ మరుద్గణార్చితం శశాంక వైశ్వానర భానుమండలం స్థితం భజేహం రఘువంశవర్ధనం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామచంద్రమూర్తి తాటకని వధించాడు. ఆ ఆనందం పట్టలేకపోయాడు విశ్వామిత్ర మహర్షి. ప్రేమగా శ్రీరాముణ్ణి దగ్గరికి తీసుకుని ఆయన యొక్క శిరస్సు మీద ముద్దు పెట్టుకున్నాడు. తతో మునివర సుప్రీత తాటకావధతోషిత మూర్ధిని రామముపాగ్రాయ ఇదం వచనమబ్రవీతు. మూర్ధిని రామం ఉపాగ్రాయ. శ్రీరామచంద్రుని యొక్క ఆ శిర ప్రదేశం మీద, మూర్ధిని మూర్ధ ప్రదేశం మీద అలాగా సుతారంగా సున్నితంగా ఉపాగ్రాయ ఆగ్రాణించి ఓ ముద్దు పెట్టుకుని అంటున్నాడు. ఆ మహాముని ఎంతటి అదృష్టవంతుడు, ఆ శ్రీరామచంద్రుడు ఎంతటి భక్త జన పాలకుడు, ఆ మహాముని చేత గౌరవింపబడటానికి ఆయన ఎంత అదృష్టవంతుడు. ఈ మాట మనం చెప్పుకోవచ్చు, తప్పేమి? ఆ పరమాత్మ అందుకేగా వచ్చింది. అందరి చేత ఆయా విధములైనటువంటి మన్ననలు గౌరవాలు పొందటానికే కదా ఆయన ఈ లోకానికి వచ్చింది. కాబట్టి సరే, అదైన తర్వాత అంటున్నాడు శ్రీరామచంద్ర, మనం ఈ రాత్రికి ఈ తాటకావనంలోనే బస చేద్దామయ్యా. రేపు ఇక్కడ ఈ రాత్రికి ఇక్కడే నిద్రపోదాం, రేపు ఉదయం బయలుదేరి మన ఆశ్రమానికి వెళదాం, సిద్ధాశ్రమానికి వెళదాం అన్నాడు. సరే అన్నారు రామలక్ష్మణులు. ఆ రాత్రికి వాళ్ళు అక్కడే నిద్రపోయారు. ప్రాతకాలం వచ్చింది. వెంటనే వాళ్ళని మళ్ళీ మేలుకొల్పాడు. రెండవ రోజు ఉదయం శ్రీ శ్రీ విశ్వామిత్ర మహర్షి మందహాసం చేస్తూ అన్నాడు. ఏమంటున్నాడు? ఇక ఇప్పుడు ఇది అస్త్రప్రధాన ఘట్టం. అస్త్రప్రధాన ఘట్టము అంటే ఆ విశ్వామిత్ర మహర్షి దగ్గర ఎన్ని అస్త్రాలు ఉన్నాయో ఆ అవి లెక్కలేదు. అంతటి అస్త్ర సంపదని, శస్త్ర సంపదని ఆయన తన జీవిత కాలంలో దీర్ఘకాలం తపస్సులు చేసి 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 అటువంటి అస్త్రాలన్నీ సంపాదించాడు ఆయన. ఇప్పుడు ఏమంటున్నాడు? ఈ అస్త్రాలన్నీ శ్రీరామచంద్ర నీకు నేను బోధించేస్తానయ్యా, నీకు సమర్పించేసుకుంటాను. అదేమిటయ్యా, నీకు అక్కర్లేదా? నాకు అక్కర్లేదు, ఇంకా నా జీవితం చరమాంకానికి చేరుకుంది. ఇప్పుడు నేను రాజర్షిని కాదు, అహంకారం లేదు, రజోగుణం లేదు, ఏదీ లేదు. ఈ మాటలు ఆయన చెప్పలేదు, కానీ చెప్పినట్లే మనం భావించవచ్చు, అందులో దోషం లేదు. నీకు ఇవన్నీ నేను ఇచ్చేస్తాను, వీటితో నాకు పని లేదు, నాకు కావలసింది నీ దర్శనం దొరికింది, నా జన్మలోనే చివరలో నీ దర్శనం దొరికింది, ఇంకా నాకు ఈ లోకంతో పని లేదు, ఈ అస్త్రాలన్నీ నీకు నేను సమర్పించేస్తాను అని నువ్వు రా, వచ్చి కూర్చో నేను చెప్పిన విధానంగా అని. అసలు అది ఆయనకు ఆ విధంగా అనటం, ఆ ప్రేరణ కలగటం అది దైవవశం చేత కలిగిందని మనం చెప్పవచ్చు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? అసలు అందుకనే మొట్టమొదట దశరథుడు తాను స్వయంగా వస్తానన్నా వదిలేవయ్యా, నీ వల్ల కాదు ఇది అన్నాడు. ఇప్పుడు ఇక ఆ అస్త్రశస్త్రాలతో పని లేదు కాబట్టి అవన్నీ ఆయనకి సమర్పించి తాను ముముక్షువై తరించిపోవాలి అని అనుకొని అంటున్నాడు శ్రీరాముడితో. శ్రీరామ, మనం సరే, ఆ నువ్వు నా వద్ద దివ్యాస్త్రాలు చాలా ఉన్నాయి, దండచక్రం మహద్దివ్యం తవ దండచక్రం మహద్దివ్యం తవ దాస్యామి రాఘవ, ఇవన్నీ నీకు దండచక్రం, దివ్య దివ్య చక్రం, ధర్మచక్రం, వీర కాలచక్రం, విష్ణు చక్రం, ఐంద్రాస్త్రం, వజ్రం, శైవం, శూలం, బ్రహ్మశిరోనామకాస్త్రం, ఐషీకాస్త్రం, బ్రహ్మాస్త్రం, ఇవన్నీ ఇచ్చేస్తానయ్యా. మోదకి శిఖరి అనే గదలను కూడా మీకు నేను సమర్పించుకుంటాను. ధర్మపాశ మహన్ రామ కాలపాశం తథైవ చ పాశం వారుణమస్త్రం చ దదామ్యహం ప్రయచ్చ అహం దదామ్యహం తుభ్యం ప్రయచ్చామి అంటున్నాడు. శుష్కాశని ఆర్ద్రాశని అనే దివ్యాస్త్రాలను నీకు ఇస్తాను. శైవ నారాయణాస్త్రాలను కూడా నీకు నేను ఇచ్చేస్తాను. అంతేకాదు, ఇవన్నీ దేవతలకు సంబంధించిన అస్త్రాలు, రాక్షసులు ప్రయోగించే అస్త్రాలు వేరే ఉన్నాయి, అవి కూడా నీకు ఇస్తాను నేను. నేను వాటిని కూడా సంపాదించాను. అలాగే రాక్షసులే కాదు, ఆ అస్త్రాల పేర్లు చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పాడు ఆయన. విద్యాధరులు, గంధర్వులు, ఈ మొదలైన వాళ్ళంతా ప్రయోగించే అస్త్రాలు శస్త్రాలు కూడా నీకు నేను సమర్పించుకుంటాను. ఇంకొకటి ఉంది, మన్మధుడికి సంబంధించిన అస్త్రం, అది కూడా నీకు నేను ఇస్తాను. ఇవన్నీ నువ్వు నా నుంచి వెంటనే గ్రహించు. ఎందుకు ఇన్ని అస్త్రాలు ఆయన సంపాదించటం, ఇవన్నీ ఇవ్వటము అంటే ఈ అస్త్రాల్లో అంతరార్థం మనకు స్పష్టంగా తెలుస్తుంది కదా.
ఈ అస్త్రాలన్నీ సంపాదించటం వలన వాటిని తనలో ఉన్నటువంటి అవి పనిచేసే ఏ శక్తుల ఏ దుష్ట శక్తుల మీద అస్త్రాలు పనిచేస్తాయో ఆ తనలో ఉన్న ఆ దుష్ట శక్తుల మీద ఆ అస్త్రాల్ని ప్రయోగింప చేసుకుని ఆ ఆ దుష్ట శక్తులను ఆయన సమూలంగా నిర్మూలించుకున్న మహానుభావుడు. ఇంకా ఆయనలో ఏ విధమైనటువంటి ఐహిక ఈ భూసం పంచభౌతిక సంబంధమైన లక్షణం ఒక్కటి లేదు. నేల జీవన్ముక్తుడిలాగా ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఎందుకని ఆ ప్రారబ్ధాన్ని బట్టి శరీరం నిలిచి ఉన్నది, ప్రాణం ఉన్నది కాబట్టి. మరి విదేహముక్తి పొందితే ఇంకా ఆయన అసలు ఆ కథ మనకి ఇక్కడ దాంతో సంబంధం లేదు, మనం ఆయన చెప్పుకుంటాం. నీకు ఇవన్నీ ఇచ్చేస్తాను అని చెప్తూ ఈ అస్త్రాల వల్ల తాను పూర్తి ప్రయోజనాన్ని పొందాడు. ఇప్పుడు మళ్ళీ అవి ఎక్కడి నుంచి వచ్చినాయో అక్కడికి సమర్పించటం విశ్వామిత్రుని యొక్క ఉద్దేశం. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? పరమాత్మలో నుంచే వచ్చినాయి. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోవాలి? అవన్నీ పరమాత్మలోకే వెళ్ళాలి. ఇది అద్భుతమైనటువంటి వాల్మీకి యొక్క భావన. అస్త్రోపదేశానికి ఆయన రెండు సర్గల్ని కేటాయించి అక్కడ శ్లోకాలు చెప్పడం జరిగింది. దీంట్లో ఇది భావం. ఇది మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడికి వాటిని పంపించడం వల్ల కృతకృత్యుడైనాడు విశ్వామిత్రుడు అని ఆ ఆయన ఆదేశించి, స్థితస్తు ప్రాంగ్ముఖో భూత్వా శుచిర్ముని మునివరస్తదా దదౌ రామాయ సంప్రీత మంత్రగ్రామమనిందితం. ఆ మంత్రగ్రామం మొత్తం సమస్త మంత్రాలు అన్ని వందల వేల అస్త్రాలన్నీ కూడా దదౌ రామస్య శ్రీరామచంద్రుడికి ఆయన సమర్పించాడు. ఆ ఆ అస్త్ర మంత్రాలన్నింటినీ రాముడికి ఉపదేశించాడు. ఆ మహాస్త్రాలన్నీ చక్కగా నెమ్మదిగా ఒకదాని ఒకటి క్రమశిక్షణ కలిగిన సైనికుల్లాగా వచ్చి విశ్వామిత్రుడి దగ్గర నుంచి ఆ శ్రీరామచంద్రుడికి సంక్రమించినాయి. ఉపతస్థుర్మహార్హాణి సర్వాణ్యస్త్రాణి రాఘవం. అస్త్రదేవతలంతా వచ్చి రాఘవుణ్ణి చేరుకున్నారు. ఇమే స్మ పరమోదారాహ కింకరాస్తవ రాఘవ అని వినవించుకున్నారు వాళ్ళు. స్వామి శ్రీరామచంద్ర, మేము నీ కంకర కింకరులం, ఇప్పటిదాకా విశ్వామిత్రుని సేవించాం, ఇప్పుడు నిన్ను సేవిస్తున్నాం అన్నాయి ఆ అస్త్ర అన్నారు ఆ అస్త్రదేవతలు. ప్రతిగృహ్య చ కాకుస్థ సమాలభ్య చ పాణిన, వాటన్నింటినీ స్వీకరించి తన చేతితో ఆ అస్త్రదేవతలందరినీ తట్టి ఆ గౌరవించి అంటున్నాడు, మానసామే భవిష్యద్వం, ఎప్పుడు మీరు నా మనసులో ఉండండి.
ఇతి తానభ్యచోదయతు, నేను ఎప్పుడు స్మరిస్తే అప్పుడు నా మనసులోనే ఉన్నారు కాబట్టి నా నాకు రండి, నేను చెప్పిన పని చెయ్యండి, నన్ను చేరండి, అప్పటిదాకా మీరు హాయిగా విశ్రాంతిగా ఉండండి అని ఆ అస్త్రదేవతలందరినీ సగౌరవంగా సబహుమానంగా వీడ్కోలు పలికి పంపించాడు శ్రీరామచంద్ర మూర్తి. అప్పుడు ఇక ఆ తర్వాత శ్రీ వశిష్ఠ విశ్వామిత్రుడితో అంటున్నాడు, గురుదేవా, మీ అస్త్ర మీ దయ వల్ల అన్ని అస్త్రాలని పొందాను, మరి నాకు మీరు వీటి ఉపసంహార విద్యలు ఆ మంత్రాలు కూడా ప్రయో ఉప నాకు బోధించండి అని అడిగాడు. అప్పుడు ఆయన ఆహా అలాగే అవి కూడా చెప్పాల్సింది కదా నీకు అని మళ్ళీ ఇంత ఇన్ని అస్త్రాలకి ఉపసంహార విద్యల్ని కూడా ఆ మంత్రాలను కూడా ఆయన ఆ శ్రీరాముడికి నేర్పించాడు. ఆ మంత్రాధిదేవతలందరూ కూడా మళ్ళీ ఇంతకుముందు ఆ అధిదేవతల్లాగా వీళ్ళు వచ్చారు. ఆ వచ్చి ఆ లైన్లో నిలబడి శ్రీరామచంద్రుడికి నమస్కరించి తమ యొక్క వినయ విధేయతల్ని ప్రదర్శించారు. వాళ్ళతో కూడా అలాగే సంభావించి వాళ్ళని కూడా మీరు నేను తలుచుకున్నప్పుడు రండి అని వాళ్ళని కూడా పంపించేశాడు. ఆ తర్వాత ఆ విశ్వామిత్రుడి ఆదేశానుసారంగా ఈ సర్వ అస్త్ర మంత్రాల్ని కూడా ఉపసంహార ప్రయోగ ఉపసంహారాలతో కలిపి లక్ష్మణుడికి ఆ శ్రీరామచంద్రుడు బోధించాడు. తానొక్కడే తన దగ్గర ఉంచుకోవటం ఎందుకు? లక్ష్మణుడు ఎవరు? తానే తానే లక్ష్మణుడు, లక్ష్మణుడే తాను. కానీ రెండు రెండు సోదరులుగా ఇద్దరు మూర్తులుగా కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి వేరే మూర్తిగా ఉన్నాడు కాబట్టి లక్ష్మణుడు కూడా అందజేశాడు. ఇక ఆ పైన వాళ్ళు ప్రయాణం కొనసాగిస్తున్నారు. నెమ్మదిగా ప్రయాణం సాగుతోంది. సాగుతూ ఉంటే అక్కడ ఒక అందమైన అద్భుతమైనటువంటి వనం కనపడుతోంది. కిన్వే తన్మేఘ సంకాశం పర్వతస్యావిదూరత వృక్షషండమితో భాతి పరం కౌతూహలం హిమే. స్వామి, ఏది ఏమిటి ఈ వనం? చాలా చక్కగా ఉంది, అందంగా ఉంది. దర్శనీయం మృగాకీర్ణం మనోరమం అతీవచ. ఎంత దర్శనీయంగా ఉంది, ఎంత మనోహరంగా ఉంది, ఎంత ఇంకా చూడాలని అనిపిస్తున్నది. ఆ తాటకావనం నుంచి మనం పూర్తిగా బయటపడి ఇక్కడ మా అద్భుతమైన వనంలోకి వస్తున్నాం కదా. నానా ప్రకారై శకునై వల్గునాదైరలంకృతం. ప్రకృతిని రమణీయమైనటువంటి ఆ విశ్వామిత్రుని ఆశ్రమాన్ని వర్ణిస్తున్నాడు వాల్మీకి మహర్షి. ఇలాంటి వర్ణనల సందర్భంలో వాల్మీకి యొక్క కవిత్వం అద్భుతంగా ఉంటుంది. అటువంటి ప్రకృతి రమణీయ ప్రకృతి వర్ణనలని ఆయన చేసిన ఆ శ్లోకాలు మనం పఠించడం అది మన యొక్క సుకృతం. అదే చెప్పుకుంటున్నాం. నానా ప్రకారై శకునై వల్గునాదైరలంకృతం నిసృతాస్మ మునిశ్రేష్ఠ కాంతారాద్రోమహర్షణాత్ అనయాత్వ అనయాత్వగచ్చామి దేశస్య సుఖవత్తయ. ఆ ఆ తాటకావనం నుంచి బయటికి వచ్చి ఇక్కడ ఈ అద్భుతమైన రమణీయమైన కమనీయమైనటువంటి ఆ ఈ వనంలో మనం వచ్చామనే అనుకుంటున్నాను నేను. సర్వం మే శంస భగవన్ కశాశ్రమ కశాశ్రమ పదం త్విదం, ఈ ఆశ్రమ పదం ఎవరిది? సంప్రప్తాః యత్ర తే పాపాః బ్రహ్మజ్ఞాః దుష్టచారిణః తవ యజ్ఞస్య విఘ్నాయ దురాత్మానో మహామునే భగవన్ తస్య కో దేశః సా యత్ర తవ యాజ్ఞికి. మీరు యజ్ఞం చేసే ప్రదేశం ఎక్కడ? మరి అక్కడ బ్రహ్మఘ్నులు అంటే ఈ యజ్ఞానికి విఘ్నాన్ని కలిగించేటటువంటి ఆ రాక్షసుల యొక్క సమూహాలు ఎక్కడ ఉన్నాయి? వాళ్ళ దుష్టచారులు ఎవరు? అసలు ఆ విషయం ఏమిటి? మరి భగవన్ తస్య కో దేశ, వాళ్ళందరూ ఎక్కడుంటారు? తవ యాజ్ఞికి నువ్వు యజ్ఞం చేసే ప్రదేశం ఎక్కడ? రక్షితవ్యా క్రియా బ్రహ్మన్ మయా వధ్యాశ్చ రాక్షసాః. ఈ రక్షితవ్యం అనే క్రియ, రక్షణ అనే క్రియను నేను ఎలా నిర్వహించాలి? మయ నా చేత వధ్యులైన ఆ రాక్షసులు ఎవరు? ఏతత్ సర్వం ముని శ్రేష్ఠ శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభు, ఈ విషయం అంతా నాకు చెప్పు స్వామి అని ఆయన సవినయంగా ఆ విశ్వామిత్ర మహర్షిని ప్రార్థించాడు. ఆ తర్వాత విశ్వామిత్ర మహర్షి ఆ శ్రీరామచంద్రుడు అడిగినటువంటి ప్రశ్నలకి సవివరంగా జవాబులు సందే సమాధానాలు చెప్తున్నారు. అది మనం తర్వాత విషయంలో పరిశీలిద్దాం. అంతవరకు స్వస్తి.